అందమైన కళ్ళతో, వయసుకు మించిన సోయగాలతో b. sarojadevi 13 ఏళ్లకే సినిమా ఆఫర్ వస్తే నటించడం జరిగింది. 1938 జనవరి 7వ తేదీన ఆమె వచ్చిన ఆఫర్ని కాదన్నారు. కొన్నేళ్ల తర్వాత 1955లో విడుదలైన మహాకవి కాళిదాసు సినిమాతో చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టారు. మొదటి సినిమాతోటే బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నారు. రెండేళ్ల తర్వాత 1957లో పాండురంగ మహత్యం సినిమాతో తెలుగు చలనచిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టారు. ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో హీరోయిన్గా చేశారు. మాతృభాష కన్నడంతో పాటు తమిళం, తెలుగు, హిందీ, మలయాళ భాషల్లో సినిమాలు చేశారు. 70 ఏళ్ల సినీ జీవితంలో దాదాపు 200 సినిమాల్లో నటించారు. అయితే భర్త మరణంతో డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు. 1985లో ఆమె లేడీస్ హాస్టల్ అనే సినిమా కోసం షూటింగ్ చేస్తూ ఉన్నారు. ఆ సమయంలోనే ఆమె భర్త అనారోగ్యానికి గురై మరణించడం జరిగింది. భర్త మరణం తర్వాత ఆమె సినిమా షూటింగ్లో పాల్గొనలేదు. ఓ సంవత్సరం పాటు కుటుంబ సభ్యుల్ని తప్ప వేరే వాళ్ళను కలవనూ లేదు. 1987లో మళ్ళీ షూటింగ్లో పాల్గొన్నారు. లేడీస్ హాస్టల్ సినిమా విడుదలై సూపర్ హిట్ అయింది. భర్త మరణం తర్వాత ఆమె కొత్త సినిమాలకు సైన్ చేయలేదు. భర్త మరణానికి ముందు సైన్ చేసిన సినిమాల్ని పూర్తి చేశారు. దాదాపు 5 సంవత్సరాల పాటు సినిమాలకు బ్రేక్ ఇచ్చారు. అయితే నిర్మాతలు, ఫ్యాన్స్ బలవంతం చేయడంతో మళ్ళీ రీఎంట్రీ ఇచ్చారు. 2019లో నట సార్వభౌమ అనే కన్నడ సినిమాలో చివరగా నటించారు. మనకు చిటపట చినుకులు పడుతూ ఉంటే, చెలికాడే సరసన ఉంటే, చెట్టా పట్టక చేతులు పట్టి చెట్టు నీడకై పరుగెడుతుంటే, చెప్పలేని ఆహాయి ఎంతో వెచ్చగా ఉంటుందోయి అని కుర్రకారు గుండెల్లో వెచ్చదనం పుట్టించారు. ఆచార్య ఆత్రేయ పద సౌరభాలకు ఆత్మబలంలో 1964లో కెవి మహదేవన్ సంగీతంలో కుర్రకారు గుండెల్లో ఎంతో ఆహ్లాదాన్ని నింపాయి.
రేపంటి రూపం కంటి పూవింటి తూపుల వంటి నీ కంటి చూపుల వెంట నా పరుగంటి అని తన ఆలవోకగా కన్నులు తిప్పిన మనసు పరిమళించనే తనువు పరవశించనే నవ వసంతగానముతో నీవు నటన చేయగనే అని నటనతో అందరినీ అలరించిన కన్నులతో పలుకరించు వలపులు ఎన్నటికీ మరువరాని తలపులు రెండు ఏకమై ఆహాము లోకమై నామతి సాగే పరాధీనమై అలాగా అని ఆలవోకగా తన కనులలో వయ్యారాలు కులిపించిన జలకాలాటలలో కలకల పాటలలో ఏమి హాయిలే హల ఏమి హాయిలే హల అని నలుగురు నెచ్చెలులతో కలిసి తన ప్రత్యేకతను చాటుకున్న గోరంక గూటికే చేరావు చిలక భయమెందుకే నీకు బంగారు మొలక అన్నప్పుడు కనుల్లో విషాదం కురిపిస్తూ గుబులు గుబులుగా గుండెల్లో దిగులును రేపిన స్వాముల పూజకు వేళయే వైల వెరారే చెలులారా అన్న స్వాముల సేవకు వేళైందని ఆతురత పడిన వరించి వచ్చిన మానవ వీరుడు ఏమైనాడని విచారమా, అవున చలి అవున సఖి అవున చలి అవున సఖి అయితే వినవే మా మాట అని నెచ్చెలు చుట్టుముట్టి ప్రశ్నించిన నాయకునితో కలిసి గిల్లి కజ్జాలు తెచ్చుకునే అమ్మాయి నీ కళ్ళల్లో ఉన్నది భలే బడాయి అని ప్రశ్నకు బుల్లి కారున్న షోకిల అబ్బాయి నీ ఫోజుల్లో ఉన్నది భలే బడాయి అని రిటార్ట్ ఇచ్చిన ఒక శాడిస్ట్ అయిన ప్రేమికుడికి తను ప్రేమించిన వాడు దక్కకపోయినా అతని ఆజ్ఞ ప్రకారం తన నటనతో ఎక్కడికి పోతావు చిన్నవాడా నా చూపుల్లో చిక్కుకున్న పిల్లవాడా అని భయపడుతూనే భయపడుతూనే పుట్టెడు దుఃఖంతో పాటలు పాడిన మాను మాకును కాను రాయి రప్పను కానే కాను మామూలు మనిషిని నేను, నీ మనిషిని నేను అని గుండెల్లో విషాదం కుమ్మరించిన అందాల బొమ్మతో ఆటాడవ పసందైన ఈ రేయి నీదే స్వామి, అందాల బొమ్మతో ఆటాడవ అంటూ క్లాసికల్ సొగసులు కురిపించిన నా జన్మభూమి ఎంత అందమైన దేశము, నా ఇల్లు అందులో నా కమ్మని ప్రదేశము, నా సామిరంగ హోయ్ హోయ్ నా సామిరంగ, నా సామిరంగ హోయ్ హోయ్ నా సామిరంగ అన్న హీరోతో అడుగులు కదిపిన అది బి సరోజాదేవికే సాక్ష్యం. తెలుగు చలనచిత్ర సీమలో తనదంటూ ప్రత్యేకతను చాటుకున్న ఈ భామ తన నటనకు ఎన్నో అవార్డులు, రివార్డులు దాసోహం అన్నాయి. అలనాటి నాయకులు దక్షిణాదిన ఎన్టీఆర్, ఏఎన్ఆర్, ఎంజీఆర్, శివాజీ గణేశన్, రాజ్ కుమార్ వంటి స్టార్ల సరసన నటించి మెప్పించడమే కాదు, ఈమెను కన్నడ మొదటి లేడీ సూపర్ స్టార్ అని కూడా పిలిచారు. ఇండస్ట్రీకి సరోజ చేసిన సేవలకు గాను 1969లో పద్మశ్రీ, 1992లో పద్మభూషణ్, 2009లో ఎన్టీఆర్ నేషనల్ అవార్డులు వరించాయి. పలు ఫిల్మ్ఫేర్, జాతీయ చలనచిత్ర అవార్డులు అందుకున్నారు. వీటితో పాటు కర్ణాటక, తమిళనాడు ప్రభుత్వాలు ఈమెకు పలు పురస్కారాలు అందించాయి. ఒక అవార్డు ఫంక్షన్స్లో అక్కినేని నాగేశ్వరరావు పక్కన కూర్చుని నాగేశ్వరరావు గారు కొంతమంది నటీమణులు నా ప్రక్కన నటిస్తే వాళ్ళు అందులో లీనమైపోయి నా సొంత వాళ్ళుగా భావించినట్లు అనిపిస్తుందని, అందులో సావిత్రి, వాణిశ్రీ, అంజలి ఆ కోవలోనే బి సరోజాదేవి కూడా అని చెప్పినప్పుడు ఆవిడ చిలిపిగా మోచేత్తో ఆయన ఒక్క పోటు పొడవడం అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా ఎంతో నవ్వుల హరివిల్లుల్లో ముంచింది. అల్లనాటి నటీమణి జాతస్య ధ్రువో మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ అన్నట్లు మనుషులు పుట్టడం చావడం అనేది ప్రతి చోట జరుగుతూనే ఉంటుంది. కానీ తమకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని, కొన్ని జ్ఞాపకాల్ని ఇక్కడ వదిలి ప్రేక్షకులను అలరించి ఒక స్థానం సంపాదించుకున్న వాళ్ళల్లో b. sarojadevi కూడా ఒకరు ఉంటారు. ఆ చేపకళ్ళ చిన్నది అనంత లోకాలకు వెళ్ళింది. మరి అక్కడ ఆకాశమనే సరస్సులో జలకాలు ఆడాలి కదా, గలగల పాటలు పాడాలి కదా. అలాంటి కలకంటి కన్నుల కోసం తప్పించుతున్న మహర్షులు, మహామునులు వాళ్ళందరి తపోభంగం కూడా చేయాలంటే ఇంద్రుడు ఈమెను రప్పించాలి కదా. అందుకే b. sarojadevi గగనానికెక్కిన తార, మరణించిన జీవించి ఉన్న సితార.